హాయ్ అండి, గుడ్ మార్నింగ్. వినాయకుడు తొమ్మిది రోజులు చాలా అద్భుతంగా జరిగిందండి. చూసారా వినాయకుడు కళ్ళు ఎంత బాగా ఉన్నాయో. ఇంతకుముందు అయితే నేను చెవులు కూడా ఇలా ముందుకు వెనక్కు అనడం చూశాను అనమాట. ఇంకా ఈ తొమ్మిది రోజులు వినాయకుడు అంటే ఎనిమిది రోజులు కంప్లీట్. వినాయకుడు రోజు దర్శనం చేసుకునే వాళ్ళము. తొమ్మిది రోజులు రేపు అంటే మాకు ఈరోజు ఇంకా నిమజ్జనం జరుగుతుంది. నిన్నటి వరకు తీసిన వీడియోలు అనమాట ఇవి. చాలా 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 అసలు మిస్ అయిపోతాము వినాయకుడు. కొంతమంది పిల్లలు కూడా ఏడ్చారు. ఇది మా అన్న వాళ్ళు ధర్మవరంలో వినాయకుడు అనమాట అండి. అక్కడ వీడియో ఇదైతే. మా అన్న పిల్లలు అయితే ఏడ్చారంట పాపం నిమజ్జనం రోజు వినాయకుడు వెళ్ళిపోతున్నాడని. ఇక్కడ చూడండి అయోధ్య రామయ్య అవతారం అనమాట. వినాయకుడు చాలా బాగున్నాడు కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ అంటే సెటప్ అనమాట. అంత భలే చేశారు కదా, చాలా చాలా బాగా చేశారు. చాలా కొత్తగా అనిపించింది, మంచిగా చాలా బాగున్నాడు. ఇప్పుడు ఈ మధ్యలో రకరకాలుగా వస్తున్నారు వినాయకుడు కదా అని చూడండి. అయోధ్య రామయ్య సేమ్ అలానే వినాయకుడు అనమాట. చాలా బాగుంది. నాకు ఈ వినాయకుడు కూడా చాలా మంచిగా కళ భలే చాలా బాగుంది అనిపించింది కదా. ఎప్పుడైనా చూసారా? ఇక్కడ చూడండి మా చిన్ని తల్లి. ఇంకా విఘ్నేశ్వరుడు శ్రీ మహావిష్ణువు శేషం మీద పవనించలాగా అండి వినాయకుడు. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా చాలా కొత్తగా అనిపించింది వినాయకుడు. మీరు చూసారా మీ ఊర్లో ఏమైనా? అయితే మేము కర్నూలులో అసలు వినాయకులను చూసేకి వెళ్ళలేదండి. ఈసారి ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గరే వినాయకుడు ఉంటాడు కదా, రోజు అక్కడికి వెళ్ళడానికి సరిపోయింది. ఈసారి ఎక్కువగా వెళ్ ఎక్కువగా కాదు అసలు వెళ్ళలేదన్నమాట. చూడండి ఎంత బాగున్నాడు కదా, చాలా చాలా బాగున్నారు, కొత్తగా అనిపించింది. ఇట్లా శేషపవనం మీద శ్రీ మహావిష్ణువు అవతారంలో వినాయక స్వామి ఎంత మంచిగా ఉన్నాడు కదా, బాగున్నారు కదా, నాకైతే బాగా నచ్చాడు. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది, కళ కూడా ఎంత చాలా బాగున్నారు. ఏ రూపంలో ఉన్నా కూడా వినాయకుడు కదా, మనకు చాలా మంచిగా అనిపించింది. అంటే కొత్త కొత్త రూపాలు వినాయకుడు మనకి వినాయక స్వామి ఎక్కడ చూసినా మంచిగా అనిపించింది. ఇంకా మా ఊర్లో వచ్చేసి కర్నూలులో అండి వినాయకుడు చెప్పాను కదా, మహాభారతం రాసేటప్పుడు వినాయకుడు మహర్షి అంతా మొత్తం కొట్టం ఉంటుంది కదా అండి, వాళ్ళ ఆశ్రమం అనమాట. ఆ సెటప్ అనమాట మొత్తం. చాలా అసలు కర్నూలులో కూడా చాలా మెచ్చుకున్నారు, చాలా చాలా బాగా పెట్టారని ఇక్కడ.
ఇది నిన్న రాత్రి వీడియో అండి. వ్యాస మహర్షి ఆశ్రమం అని చెప్పాను కదా, అక్కడ మొత్తం ముందర సెటప్ అంతా తీసేసి ఇట్లా హారతిస్తున్నారనమాట. వినాయకుడు నిజంగా చాలా బాగుంటాడండి. పంతులు గారు ఇప్పుడు మనకిచ్చే ఇక్కడ స్వామికి ఇచ్చే హారతలు ఒకటో హారతి, రెండో హారతి అని అట్లా తొమ్మిది హారతులు ఇచ్చారు. వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. నేను అది ఇక్కడ లాస్ట్కి పెడతాను చూడండి. నిజంగా ఒక హాఫ్ అన్ అవర్ అండి, చాలా అద్భుతంగా జరిగింది ఈ హారతి. ఇది లాస్ట్ హారతి అనమాట. కనుల విందుగా చూడటానికి నిజంగా చాలా చాలా బాగుంది. మాకైతే ఇది నైన్కి స్టార్ట్ అయిందండి. నైన్ నైన్ ఫార్టీ అట్లా అయిపోయిందనమాట హారతి. అంత బాగా జరుగుతుంది అంటే ఆయన చెప్పి ప్రతి ఒక్కటి చెప్పి అలా హారతి ఇచ్చారు.
హారతి అంటారు, లేకుంటే పక్షహారతి అని కూడా అంటాం. మనకు రెండు పక్షాలు ఉంటాయి, శుక్లపక్షము కృష్ణపక్షం అనే రెండు పక్షాలు. ఆ యొక్క పక్షానికి సంబంధించినటువంటి ఇచ్చేది రెండోది నేత్రహారతి. మూడో హారతి వచ్చేసి పరమేశ్వర ప్రీత్యర్థం ఇచ్చేది మూడవది. అపమృత్యు త్రియంబక పరమృత్యు దోషాలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు లేకుండా చేసేవాడు పరమేశ్వరుడు. కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ప్రీత్యర్థం ఇచ్చేది మూడో హారతిని, దాన్ని రుద్రహారతి అని కూడా అనొచ్చు. నాలుగవది వేదహారతి. మనకు భారత ఇతిహాసం అనుసారం నాలుగు వేదాలు ప్రధానమైనటువంటివి. ఆ యొక్క నాలుగు వేదాలకు సంబంధించి ఇచ్చేటువంటి నాలుగోది వేదహారతి. ఐదోది మనకు పంచభూతాలు పృథివ్యాపస్తేజ వాయురాకాశ, భూమి, ఆకాశము, వాయువు, అగ్గి, నీరు. ఈ యొక్క పంచభూతాత్మకంగా ఇచ్చేదాన్ని ఐదవ హారతి, దాన్ని పంచహారతి అంటాం. తర్వాత కలశహారతి, దాన్ని కుంభహారతి అని కూడా అంటాం. ఆ యొక్క కుంభహారతి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు యొక్క ప్రీత్యర్థం ఇచ్చేది కుంభహారతి. తర్వాత చక్రహారతి. మనకు కామ క్రోధ లోభ మనమాత్సర్యాలన్నీ కూడా అరిషడ్ వర్గాలు ఉంటాయి. ఆ యొక్క అరిషడ్ వర్గాలన్నీ కూడా తొలగించేవాడు ఆ యొక్క చక్రుడు అంటే సుదర్శన స్వామి. కాబట్టి ఆ యొక్క సుదర్శన స్వామి వారి యొక్క ప్రీత్యర్థం ఇది చక్రహారతి. చిట్ట చివరిగా నక్షత్ర హారతి కార్యక్రమాన్ని చేస్తాం. ఈ యొక్క నక్షత్ర హారతిలో మొత్తం నూట ఎనిమిది ఒత్తుల చేత ఈ యొక్క హారతి ఉంటుంది. ఈ యొక్క హారతిని దర్శించడం ద్వారా మన యొక్క జాతక చక్రంలో ఏదైతే దోషాలు ఉన్నాయో ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగించేది ఈ యొక్క నక్షత్ర హారతి. కాబట్టి మామూలుగా మనకు జ్యోతిష్యం ప్రకారం కూడా నక్షత్రాత్ హరతే పాపం యోగా రోగ నివారణం అని మనకంతా కూడా చెప్పి ఉన్నారు ఋషీశ్వరులు, మునీశ్వరులు. కాబట్టి ఆ యొక్క నక్షత్ర హారతి ఎంతో విశేషమైనటువంటిది. అన్నిటికన్నా ముందుగా ఇచ్చేదాన్ని ఈ యొక్క ధూపహారతి అంటాం. మామూలుగా మనం ఇళ్లలో ధూపం వేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు, ప్రతిరోజు కూడా అగరబత్తిలు వెలిగిస్తాం, అంటే పాజిటివ్ ఎనర్జీ రావాలి కాబట్టి దాని యొక్క ప్రీత్యర్థం ఇచ్చేది ఈ యొక్క ధూపహారతి. కాబట్టి ఈ యొక్క హారతి కార్యక్రమాలంతా కూడా భక్తి శ్రద్ధలతో తిలకించండి. హారతి కార్యక్రమం అనంతరం ఒక చిన్న ప్రతిజ్ఞ కూడా ఉంటుంది. ఆ యొక్క ప్రతిజ్ఞ అయినంతరం అందరూ కూడా అల్పాహారం చేయవలసిందిగా ప్రార్థన.